చింత చెట్టులోని ప్రతి భాగం అంటే chinta chiguru, చింతకాయలు, ఆకులు, పువ్వులు అన్నీ మన ఆరోగ్యానికి ఎంతో దోహదపడతాయి. ఇది ప్రకృతి మానవునికి ప్రసాదించిన వరమని చెప్పవచ్చు. ఈ రోజు మనం chinta puvvu యొక్క అద్భుత ప్రయోజనాలు, పోషకాల గురించి తెలుసుకుందాం. చింత చెట్టు యొక్క పువ్వుల గురించి ఇప్పటి వారికి తెలిస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. చింత చెట్టు పుష్పించే జాతికి చెందిన ఫ్యాబేసీ కుటుంబానికి చెందినది. దీని శాస్త్రీయ నామం టామరెండస్ ఇండికా అంటారు. పూర్వపు రోజుల్లో పిల్లలకు పెద్దవారు డబ్బులు ఇచ్చేవారు కాదు. అప్పుడు ఆ పిల్లలు ప్రకృతిలో సీజనల్గా దొరికే పండ్లతో పాటు చింతపోత సమయంలో దీన్ని కూడా ఇష్టంగా తినేవారు. చింతపోతను అనేక విధాలుగా పూర్వం తినేవారు. చింతపోతను పండు వేపకాయ గుజ్జుతో కలిపి గుజ్జు గుజ్జు బెల్లంగా కూడా తినేవారు. గుజ్జు గుజ్జు బెల్లాన్ని చింతపోత లేదా చింత చిగురుతో కలిపి తినేవారు. మరికొందరు ఈ పోతను సేకరించి జేబులో వేసుకుని తింటూ ఉండేవారు. దీని రుచి వగరుగా పుల్లగా చాలా బాగుంటుంది. మీరు చిన్నతనంలో చింతపోత తిని ఉంటే మీరు ఈ వీడియో చూడగానే చిన్ననాటి జ్ఞాపకాలు ఖచ్చితంగా గుర్తుకు వస్తాయి. పూర్వం పిల్లలు చింతపోతను ఇలా ఇష్టంగా తినబట్టే ఇందులోని విలువైన పోషకాలను వారికి తెలియకుండానే పొందారు. చింతపోత వారి ఎదుగుదలకు ఎంతో దోహదపడిందనటంలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా పూర్వం పిల్లలు ఈ చింతపోతలో ఉప్పు కలిపి దంచి ఇష్టంగా తినేవారు. ఇలా తినటం కూడా ఆరోగ్యకరం. చింతపోతలో vitamin C, vitamin E, vitamin K, vitamin A, calcium, iron, zinc, potassium లాంటి విలువైన పోషకాలు దండిగా ఉంటాయి. మన తెలుగువారు చింతపోతతో పప్పు పచ్చడిగా చేసుకుని ఇష్టంగా తింటారు. జలుబు దగ్గుకు చింత చెట్టు పువ్వుల కషాయాన్ని పూర్వపు రోజుల్లో తాగేవారు. గుప్పెడు చింత పువ్వులను మూడు వందల ఎంఎల్ నీటిలో వేసి సగం నీరు మిగిలే వరకు, అంటే నూట యాభై ఎంఎల్ మిగిలే వరకు ఉంచి తరువాత దించి వడపోసుకొని గోరువెచ్చగా ఉండగా అరకప్పు మోతాదులో రోజులో రెండుసార్లు తాగితే జలుబు దగ్గు తగ్గుతాయి. ఈ సీజన్లో చింతపోతతో పచ్చడి చేసుకుని తింటే వాత పిత్త దోషాలన్నీ పోతాయి, రక్త విరోచనాలు కట్టుకుంటాయి, లివర్ ఆరోగ్యానికి దోహదపడుతుంది, కామెర్ల వ్యాధి నయమవుతుంది. అంతేకాదు, ఇది మన శరీరంలోని క్యాన్సర్ కణాలను నాశనం చేసి క్యాన్సర్ రాకుండా ఒక సైనికుడిలా ఇందులోని పోషకాలు కాపాడతాయి. అన్నింటికంటే ముఖ్యంగా ఇలా సంవత్సరానికి ఒకసారి చింతపోతను తినటం లేదా పచ్చడిగా చేసుకుని తింటుంటే రక్తం శుభ్రపడుతుంది, రక్తవృద్ధి అయి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఈ సీజన్లో చింతపోతను తినటం వల్ల జీర్ణ సంబంధిత సమస్యలు మొత్తం పోయి జీర్ణశక్తి పెరుగుతుంది, పొట్ట సంబంధిత వ్యాధులు నయమవుతాయి.
పేగుపోత లాంటివి తగ్గుతాయి. పొట్టలో నులుపురుగులు ఉంటే చనిపోతాయి. కాబట్టి చింతపువ్వులు లభించే కాలంలో పిల్లలకి వీటిని తినిపించటం వల్ల వారికి పొట్టలో నులుపురుగులు ఉంటే చనిపోతాయి. చింతపువ్వును తినటం వల్ల లివర్ను శుభ్రపరుస్తుంది. అంతేకాదు శరీరంలో అధిక వేడిని తగ్గిస్తుంది. మూత్రం పోసే సమయంలో మంట ఉంటే ఈ సీజన్లో చింతపువ్వుతో చేసిన పచ్చడి లేదా కషాయం తాగటం వల్ల పోతుంది. chinta puvvu మన శరీరంలోని ఎల్డిఎల్ అంటే లో డెన్సిటీ లిపోప్రోటీన్ అంటే చెడు కొలెస్ట్రాల్ను బయటకు పంపి హెచ్డిఎల్ను సమతుల్యం చేస్తుంది. తద్వారా అనేక వ్యాధులు రాకుండా ఉంటాయి. అంతేకాదు ఇది బరువును తగ్గిస్తుంది. ఈ సీజన్లో చింతపోతను తినటం వల్ల ఇందులోని విలువైన పోషకాలు మన శరీరంలో రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. రక్తాన్ని అన్ని అవయవాలకు సక్రమంగా అందేలా చేస్తుంది. అందుకు చింతపువ్వులో ఉండే పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్సే కారణం. chinta puvvu షుగర్ వ్యాధిగ్రస్తులకు కూడా చాలా మేలు చేస్తుంది. రక్తంలో షుగర్ లెవెల్స్ను నియంత్రణలో ఉంచుతుంది. chinta puvvu తినటం వల్ల చర్మం అందంగా నిగారింపుగా వస్తుంది. చర్మంపై మృత కణాల స్థానంలో కొత్త కణాలు వచ్చేలా చేస్తుంది. ఎవరైతే ఈ సీజన్లో చింతపోతను తింటారో అలాంటి వారి వయస్సు కనిపెట్టడం చాలా కష్టం. అంతేకాదు చింతపువ్వులు బ్రెయిన్కు అందాల్సిన ఆక్సిజన్ను సక్రమంగా అందేలా చేస్తాయి. ఎవరైతే శృంగార సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు వీటి పువ్వులు లభించే కాలంలో పచ్చడిగా చేసుకుని లేదా పువ్వులను తినటం వల్ల వారికి శృంగార శక్తిని ప్రసాదిస్తాయి. ఎందుకంటే ఇందులోని విలువైన పోషకాలు పురుషాంగానికి అందాల్సిన రక్త ప్రవాహాన్ని సక్రమంగా అందించి శృంగార సామర్థ్యాన్ని పెంచుతాయి. కాబట్టి ఈ సీజన్లో దొరికే చింతపోతను తినటం వల్ల మనిషి దేహం వజ్రమంత గట్టిగా ఆరోగ్యంగా ఉంటుందని మన పెద్దలు చెప్తారు. ఈ సీజన్లో ప్రతి ఒక్కరూ దీన్ని తిని ఇందులోని విలువైన పోషకాలను ప్రతి ఒక్కరూ పొందాలి. ఈ భూమి మీద యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉన్న మొక్కల్లో తిప్పతీగ ఒకటి అని చాలా మందికి తెలియదు. తిప్పతీగలోని యాంటీ ఆక్సిడెంట్స్ మన శరీరానికి అద్భుత ఇమ్యూనిటీ పవర్ను అందిస్తాయి. మన శరీరాన్ని తొంభై ఐదు శాతం ఎలాంటి వ్యాధులు రాకుండా రక్షిస్తాయి. ఈరోజు తిప్పతీగ అద్భుత ఔషధ గుణాల గురించి, ఆయుర్వేద రహస్యాల గురించి తెలుసుకుందాం. మన భారతదేశం ఔషధ మొక్కలకు పుట్టిల్లు. అందులో అమృతవల్లిగా పేరు పొందిన తిప్పతీగ అమృతాన్ని మన శరీరానికి పంచి మన శరీరాన్ని వజ్రంలా మార్చుతుందని మన ఆయుర్వేద గ్రంథాలు చెప్తున్నాయి. ప్రపంచంలో ఈ అమృతవల్లికి ఎంతో పేరుంది. ఇది మన ఇమ్యూనిటీ పవర్ను అద్భుతంగా పెంచటంతో పాటు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిస్తుంది. అమృతవల్లిని ఏ విధంగా ఉపయోగిస్తే మనకు ఆరోగ్యాన్ని కలిగిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. అమృతవల్లి తీగ మొక్కకు చావులేదు, ఎక్కడైనా బ్రతుకుతుంది. దీని ఆకులు, కాడలు, వేర్లు, సర్వాంగాలు మృత్యువును జయించగల అమృత శక్తిని సంతరించుకొని ఉంటాయి. దీన్ని ముక్కలు ముక్కలుగా నరికినా ఆ మొక్కలే మొక్కలుగా ఎదగగల శక్తి అమృతవల్లికి ఉంది. ఈ మొక్క గురించి ఎవరైతే పూర్తిగా తెలుసుకొని ఇతరులకు తెలియజేస్తారో వారికి ఎంతో ఆరోగ్యాన్ని పంచిన పుణ్యాన్ని మీరు పొందుతారు. ఈ తీగ మొక్కను సులభంగా గుర్తించవచ్చు. ఈ తీగ మొక్కకు ఎర్రటి కాయలు గుత్తులు గుత్తులుగా కాస్తాయి. తెప్పతీగ ఆకులను, దాని తీగ కాండాన్ని అనేక ఆయుర్వేద మందుల్లో వాడతారు. తెప్పతీగ కాండం జ్యూసును కూడా ఔషధంగా తీసుకుంటారు. ముఖ్యంగా ఈ మొక్క ఆకులతో కషాయం కాసి ఎవరైతే తాగుతారో వారికి ఇమ్యూనిటీ పవర్ పెరిగి ఈ వైరస్ వారిని తాకదు. తెప్పతీగ ఆకులను ఉపయోగించి ఎలా కషాయం లేదా టీని తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా గ్లాస్ నీళ్లు తీసుకొని దానికి మూడు తెప్పతీగ ఆకులు తీసుకొని కట్ చేసి గ్లాస్ నీటిలో వేసి మరిగించాలి. ఖచ్చితంగా పది నిమిషాలు మరిగిస్తే చాలు. తరువాత ఆకులు తీసివేసి ఆ నీటిని ఉదయం పరగడుపున తాగాలి. ఇలా తాగటం వల్ల మన శరీరంలో తెల్ల రక్త కణాలు, యాంటీబాడీస్ మరియు కొన్ని ఆర్గాన్స్ కలిసి ఒక అద్భుత శక్తిగా మారి నిరంతరం పోరాడుతూ మన శరీరాన్ని వైరస్ బారి నుండి కాపాడుతుంది. మన ఇమ్యూనిటీ పవర్ను గణనీయంగా పెంచి మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. మన ప్రాచీన భారతీయులు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించటానికి అమృతవల్లి ఎంతో సహాయం చేసిందని మన పెద్దల ద్వారా తెలుస్తుంది. మన శరీరంలో సకల రోగాలకు మూలమైన వాతము, పిత్తము, కఫము అనే మూడు దోషాలను హరించి మన శరీరాన్ని ఎల్లప్పుడూ సజీవంగా, నిత్య నూతనంగా కాపాడగల మహామహిమాన్విత ఔషధ శక్తులు ఈ అమృతవల్లి మూలికలో ఉన్నాయి. అందుకే దీన్ని అమృతవల్లి అని అన్నారు. మన పూర్వీకులు అమృతవల్లి మొక్కను ఇంటింటా నాటుకొని దాన్ని వాడుకుంటూ ఎంతో ఆరోగ్యంగా జీవించారు. ప్రస్తుతం ఈ తీగ మొక్క విలువ తెలియక వీటిని పిచ్చి మొక్కలుగా భావిస్తున్నారు. అందుకే మనకు అంతుపట్టని రోగాలు వస్తున్నాయి. ఎప్పటికైనా ఈ అమృతవల్లి తీగ మొక్క యొక్క గొప్పతనం తెలుసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మన శరీరంలో వాత, పిత్త, కఫదోషాలను హరించి శరీరానికి సమత్వం చేకూర్చి ఆయుష్ను పెంచేది అమృతవల్లి. ఇప్పుడు మనం ఆయుర్వేద గ్రంథాలలో రాయబడిన అత్యంత రహస్యాన్ని తెలుసుకుందాం. ఏ రోగం రాకుండా వంద సంవత్సరాలు ఆరోగ్యంగా బ్రతకాలంటే అద్భుత ఔషధం అమృతవల్లి. అది ఎలానో ఆయుర్వేదంలో చెప్పిన విధానం తెలుసుకుందాం. దీనికోసం మీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా తెప్పతీగను, గుంటగలగర మొక్కను పెంచుకోండి. ప్రతిరోజు ఒక తెప్పతీగ ఆకురసం, దానిలో సమంగా గుంటగలగర ఆకుల రసం కలిపి దానికి తేనె కలిపి పరగడుపున సేవిస్తుంటే వంద సంవత్సరాలు ఏ వ్యాధి రాకుండా జీవించగలమని ఆయుర్వేద గ్రంథాలు వివరిస్తున్నాయి. ఇక చాలామంది శరీరంలో అధిక వేడితో బాధపడుతుంటారు. అలాంటి వారు తిప్పతీగ ఆకులు మరియు తీగ నుండి తీసిన రసాన్ని ముప్పై ఎంఎల్ మోతాదుగా సేవిస్తూ ఉంటే క్రమంగా శరీరంలోని అమిత వేడి హరించి అమిత బలం కలుగుతుంది. అంతేకాదు, ఇలా వైరస్ విజృంభిస్తున్న సమయంలో ఉదయం లేవగానే ఇలా తీసుకుంటే మన ఇమ్యూనిటీ పవర్ కూడా బాగా పెరిగి వైరస్ మన శరీరాన్ని తాకకుండా ఉంటుంది. ఇక అమృతవల్లి కషాయాన్ని ఉదయం పరగడుపున తాగటం వల్ల షుగర్ వ్యాధిగ్రస్తులకు ఎంతో మేలు చేస్తుంది. ఇలా తాగటం వల్ల రక్తంలో గ్లూకోజ్ లెవెల్స్ను సమతుల్యం చేసి షుగర్ వ్యాధిని తగ్గిస్తుంది. ఇలా తరచూ తాగేవారికి భవిష్యత్తులో షుగర్ వ్యాధి ఎప్పటికీ రాదు. ఇలా తాగటం వల్ల రక్తంలో అధిక గ్లూకోజ్ను తగ్గించి ఎంతో ఆరోగ్యాన్ని పంచుతుంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ గణాంకాల ప్రకారం భారతదేశం, చైనా, అమెరికా సంయుక్త రాష్ట్రాలలో అత్యధికంగా ఈ షుగర్ వ్యాధి ప్రబలి ఉంది. ఈ వ్యాధిని పూర్తిగా తగ్గించే మందులు లేవు. కానీ మన భారతీయ ఆయుర్వేదం ఎంతో గొప్పది. ఎవరైతే ఈ అమృతవల్లి కషాయం టీని తరచూ తాగుతారో వారికి షుగర్ వ్యాధి క్రమంగా తగ్గి శాశ్వత పరిష్కారం ఏర్పడుతుంది. అంతేకాదు, ఎవరైతే టీకి బదులు ఈ అమృతవల్లి ఆకుల టీని తాగుతారో వారికి జీవితంలో ఎప్పటికీ డయాబెటీస్ రాదు. అంతటి శక్తి అమృతవల్లికి ఉంది. ఇలా అమృతవల్లి కషాయం తాగటం వల్ల మానసిక ఒత్తిడితో బాధపడే వారికి ఒత్తిడిని దూరం చేసి మానసిక ఆహ్లాదాన్ని ఇస్తుంది. బ్రెయిన్కు అందాల్సిన శక్తిని ప్రసాదించి ఉల్లాసంగా చేస్తుంది. అంతేకాదు, నాడీ కణాలకు శక్తిని ఇస్తుంది. బ్రెయిన్ షార్ప్గా పనిచేసేలా చేస్తుంది. అమృతవల్లి కషాయంలో అద్భుత యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవి మన శరీరంలో పేరుకుపోయిన విష పదార్థాలను, ఫ్రీ రాడికల్స్ను తొలగించి క్యాన్సర్ లాంటి ప్రాణాంతకర వ్యాధులు రాకుండా చేస్తాయి. సాధారణంగా మన శరీరంలో కణ విభజనలు ఒక క్రమ పద్ధతిలో నియంత్రించబడతాయి. కొన్ని సందర్భాలలో కణాల పెరుగుదలలో నియంత్రణ లేనందువల్ల కణాలు చాలా వేగంగా అస్తవ్యస్తంగా విభజన చెంది కణ సమూహాలను ఏర్పరుస్తాయి. ఈ కణ సమూహాలను ట్యూమర్ అంటారు. అటువంటి కొన్ని ప్రమాదకరమైన వాటిని క్యాన్సర్ అంటారు. కాబట్టి అమృతవల్లి కషాయం తాగటం వల్ల మన శరీరంలో కణ విభజనలు ఒక క్రమ పద్ధతిలో నియంత్రించబడతాయి. జ్వరం వచ్చినప్పుడు అమృతవల్లి కషాయం తాగటం వల్ల తొందరగా కోలుకునేలా ఇందులోని పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ చేస్తాయి. శరీర ఉష్ణోగ్రతలను సమతుల్యం చేసి జ్వరాన్ని త్వరగా తగ్గేలా చేస్తుంది.
ఇలా తాగటం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ను ఇంప్రూవ్ చేసి రక్తాన్ని శుభ్రపరుస్తుంది. రక్త ప్రవాహంలో ఏవైనా అడ్డంకులు ఉంటే తొలగిస్తుంది. తద్వారా గుండె ఆరోగ్యానికి ఎంతో దోహదపడుతుంది. మన శరీరంలో లివర్ ఎంతో ముఖ్యమైంది. అమృతవల్లి కషాయం లివర్ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. లివర్ మన శరీరంలో అతిపెద్ద గ్రంథి. మనం అధికంగా తీసుకునే చక్కెర వల్ల లివర్లో కొవ్వు పేరుకుపోయి అనేక సమస్యలకు దారితీస్తుంది. కాబట్టి లివర్లో పేరుకుపోయిన కొవ్వును అమృతవల్లి ఆకుల కషాయంలోని పోషకాలు కరిగించి లివర్ ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. కామెర్ల వ్యాధి నయం అవ్వాలంటే అమృతవల్లి కషాయం తాగటం చాలా మంచిది. పచ్చకామెర్లు లేదా జాండీస్ అనేది రక్తంలో బిలిరుబిన్ యొక్క స్థాయి ఎక్కువైనప్పుడు చర్మము, కనుగుడ్లు, మూత్రం పసుపు పచ్చ రంగు తేలటాన్ని పచ్చకామెర్లు అంటారు. ఈ పరిస్థితి వల్ల అన్ని శరీర ద్రవాలలో బిలిరుబిన్ పెరుగుతుంది. కాబట్టి కామెర్ల వ్యాధి నయం అవ్వాలంటే తిప్పతీగ ఆకుల కషాయం తాగటం చాలా మంచిది. ఇక కామెర్లు తగ్గటానికి రెండవ పద్ధతి. కామెర్లు తగ్గటానికి అమృతవల్లిని మరొక విధంగా ఇలా ఉపయోగించవచ్చు. అమృతవల్లి తీగ మొక్క ఆకులను సేకరించి శుభ్రంగా కడిగి మెత్తగా నూరి ఉసిరికాయంత పరిమాణంలో మజ్జిగతో రోజుకు రెండుసార్లు సేవిస్తూ చప్పిడి పథ్యం చేస్తే కామెర్లు ఆరు రోజుల్లో తగ్గుతాయి. ఇదే మన భారతీయ ఆయుర్వేదం గొప్పతనం. కీళ్ళ నొప్పులు, కీళ్ళవాతం, కండరాల నొప్పులతో బాధపడేవారు తిప్పతీగ ఆకుల కషాయం తాగటం వల్ల తగ్గుతాయి. ఇక ఎంతో ముఖ్యమైన తిప్పతీగ సత్తు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. తిప్పతీగను సమూలంగా దంచి నీటిలో వేసి బాగా పిసికి ఆ నీరు కదలకుండా ఉంచితే పాత్ర అడుగు భాగానికి పిండిలాంటి పదార్థం చేరుతుంది. దీనినే తిప్పసత్తు అంటారు. జ్వరం, కీళ్ళవాపులు మొదలైన వ్యాధుల్లో తిప్పసత్తు ఎక్కువగా వాడతారు. రక్తవృద్ధికి తిప్పసత్తు ఎంతో ఔషధంగా పనిచేస్తుంది. తిప్పసత్తు, పటిక బెల్లం చూర్ణం, జీలకర్ర చూర్ణం సమభాగాలుగా కలుపుకొని పూటకు అర స్పూన్ మోతాదుగా ఉదయం సాయంత్రం మంచినీటితో సేవిస్తూ ఉంటే నలభై రోజుల్లో రక్తవృద్ధి అవుతుంది. అంతేకాదు రక్తం శుద్ధి అవుతుంది. ఇదే మన భారతీయ ఆయుర్వేదం గొప్పతనం. జలుబు, దగ్గు, జ్వరం తగ్గటానికి తిప్పతీగ ఆకుల కషాయం తాగటం వల్ల తగ్గుతాయి. ఇలా వైరస్ విజృంభిస్తున్న సమయంలో సాధారణ జలుబు, దగ్గు వచ్చినా భయపడకుండా ఇలా తిప్పతీగ ఆకుల కషాయం తాగితే రెండు రోజుల్లో ఉపశమనాన్ని కలిగిస్తుంది. ఇక మలేరియా జ్వరాన్ని అమృతవల్లి తీగ మొక్క అద్భుతంగా తగ్గిస్తుంది. దీనికి అమృతవల్లి ఆకుల రసం ముప్పై ఎంఎల్ రోజుకు రెండుసార్లు వారం రోజులు తీసుకుంటే దీర్ఘకాలంగా వచ్చే మలేరియా తగ్గిపోతుంది. మూత్రం చక్కగా జారీ అవ్వకుండా మూత్రదోషం ఉంటే తిప్పతీగ ఆకుల రసాన్ని తీసి అందులో తేనె కలిపి స్పూన్ తీసుకుంటే మూత్రదోషాలు పోతాయి. ఇక స్త్రీల ఎర్రబట్ట సమస్యకు తిప్పతీగ అద్భుత ఔషధంగా పనిచేస్తుంది.
ఎవరైతే ఎర్రబట్ట సమస్యతో బాధపడుతున్నారో అలాంటి వారు తిప్పతీగ ఆకుల రసం రెండు స్పూన్లు రోజుకు రెండుసార్లు సేవిస్తే స్త్రీల ఎర్రబట్ట సమస్య పోతుంది. మన శరీరంలో వాతం వల్ల పాదాల నుండి పైకి గాని లేదా పైనుండి కిందకు గాని నొప్పులు, వాపులు, పోట్లు పుడుతుంటే ఇలా చేయండి చాలు. తిప్పతీగ ఆకులు కాండం ముక్కలుగా చేసి దంచి ఆ ముద్దకు నాలుగు రెట్లు నీరు కలిపి నాలుగో వంతు కషాయం మిగిలే వరకు మరిగించి దాన్ని వడపోసుకొని ఉదయం సాయంత్రం రెండు స్పూన్లు మోతాదుగా తీసుకుంటుంటే వాత రక్తవ్యాధి అంటే నొప్పులు, వాపులు, పోట్లు పోతాయి. ఇక మొలల సమస్యకు అద్భుతంగా అమృతవల్లి తీగ మొక్క పనిచేస్తుంది. దీనికి తిప్పతీగ మొత్తాన్ని ముద్దగా నూరి గుడ్డలో వేసి రసం పిండి ఆ రసాన్ని రెండు స్పూన్లు మోతాదుగా ఒక గ్లాసు మజ్జిగలో కలిపి కొద్దిగా వేడి చేసి తాగుతూ ఉంటే క్రమంగా మొలల సమస్య పోతుందని సుశ్రుత సంహిత ఆయుర్వేద గ్రంథంలో వివరించటం జరిగింది. గాయాలు అయి రక్తం కారుతున్నా లేదా మొండి పుండ్లు ఇబ్బంది పెడుతుంటే తిప్పతీగ ఆకులు పసుపు సమభాగాలుగా కలిపి గాయాలకు పుండ్లకు పైన లేపనం చేస్తుంటే మూడు రోజుల్లో మానిపోతాయి. కావున అమృతవల్లి ఆకుల కషాయానికి వైరస్తో పోరాడే శక్తి ఉంది కాబట్టి ఇలాంటి అత్యవసర పరిస్థితుల్లో తిప్పతీగ ఆకుల కషాయం తాగటం వల్ల మన ఇమ్యూనిటీ పవర్ పెరిగి ఎటువంటి వ్యాధులు మనల్ని ఏమీ చేయలేవు. దీన్ని తాగుతూ బయటకు రాకుండా కొన్ని ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటూ ఉండటం చాలా మంచిది. కాబట్టి అంతటి శక్తి అమృతవల్లి తీగ మొక్కకు ఉంది. ఇదే మన భారతీయ ఆయుర్వేదం గొప్పతనం.